Hello friends, welcome back to our channel. Kazakhstan రాజధాని ఆస్తానాలో 24వ ఎస్సీఓ సమ్మిట్ జరుగుతోన్న విషయం తెలిసిందే. ఈ సమావేశానికి మోదీకి బదులుగా కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ సందేశాన్ని జైశంకర్ చదివి వినిపించారు. తీవ్రవాదం, వాతావరణ మార్పులు, ఆర్థిక అభివృద్ధికి అవసరమైన అంశాలను ఇందులో ప్రస్తావించారు. భారత విదేశాంగ విధానంలో ఎస్సీఓకు ప్రముఖ స్థానం ఉందని ఆయన అన్నారు. 2020లో Council of Heads of Government సమావేశానికి, అలాగే 2023లో Council of Heads of State సమావేశానికి భారతదేశం ఆతిథ్యమిచ్చింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. విదేశాంగ మంత్రి సంస్థ సభ్యుడిగా పాల్గొన్నందుకు ఇరాన్ను అభినందిస్తున్నామని జైశంకర్ అన్నారు. హెలికాప్టర్ ప్రమాదంలో రైసీ మరణం పట్ల రాష్ట్రపతి తన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. దీంతో పాటు అధ్యక్షుడు లుకషెంకోను అభినందిస్తున్నానని అన్నారు. సంస్థలో కొత్త సభ్యునిగా బెలారస్ను స్వాగతిస్తున్నానని పేర్కొన్నారు. మానవత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న సంఘటనలను ప్రతిబింబించడంతో పాటు దాని ప్రభావాన్ని తగ్గించడమే ఈ సదస్సు ఉద్దేశమని జైశంకర్ అన్నారు. ఉగ్రవాదంపై అందరూ ఐక్యంగా పోరాడాలని అన్నారు. ఎస్సీఓ ప్రాథమిక లక్ష్యాలలో ఇది ఒకటని అన్నారు. సరిహద్దు ఉల్లంఘన శాంతి భద్రతలకు పెనుముప్పు అని అన్నారు. ఉగ్రవాదాన్ని ఏ రూపంలోనైనా క్షమించలేమన్నారు. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించి ప్రోత్సహించే దేశాలను అంతర్జాతీయ సమాజం ఏకాకిని చేయాలని విదేశాంగ మంత్రి ఉద్ఘాటించారు. సీమాంతర ఉగ్రవాదంపై నిర్ణయాత్మకంగా స్పందించాల్సిన అవసరం ఉందన్నారు. ఉగ్రవాదంతో పాటు వాతావరణ మార్పులపై కూడా జైశంకర్ మాట్లాడారు. వాతావరణ మార్పు నేడు ప్రపంచం ఎదుర్కొంటోన్న ప్రధాన ఆందోళన అని ఆయన అన్నారు. ప్రత్యామ్నాయ ఇంధనాలకు పరివర్తన, ఎలక్ట్రిక్ వాహనాల వాడకం పెంపు కోసం కృషి చేస్తున్నామన్నారు. భారత్ ఎస్సీఓ అధ్యక్షతన డీకార్బనైజేషన్పై తీర్మానం ఆమోదించిన విషయాన్ని గుర్తు చేశారు. ఏ ప్రాజెక్టుకైనా కనెక్టివిటీ, మౌలిక సదుపాయాలు అవసరమని ఆయన అన్నారు. ఎలాంటి వివక్ష లేకుండా వాణిజ్య హక్కులు, రవాణా వ్యవస్థ ఉండాలన్నారు. ఈ అంశాలపై ఎస్సీఓ తీవ్రంగా చర్చించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. 21వ శతాబ్దం టెక్నాలజీ శతాబ్దమన్న జైశంకర్ టెక్నాలజీని సృజనాత్మకంగా మార్చాలని, సామాజిక సంక్షేమం, ప్రగతి కోసం ఉపయోగించాలని చెప్పుకొచ్చారు. ఎస్సీఓ సదస్సులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై జాతీయ వ్యూహాన్ని సిద్ధం చేసి ఏఐ మిషన్ను ప్రారంభించే దేశాలలో భారతదేశం ఒకటి అని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.